అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ ఛానల్లో మనము అనేక మంచి విషయాలతో పాటు కిట్టి పార్టీ గేమ్స్ కూడా మనం నిర్వర్తించుకుంటామన్న మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈరోజు గేమ్ ఏంటో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, హౌసీ. ఈ హౌసీ ఈ మధ్య చాలా బాగా ఫేమస్ అయిందండి. చాలామంది దీన్ని ఆడుతూ ఉన్నారు. మరి దీన్ని ఇట్లానే మీరు కూడా కాయిన్స్తో ఆడతారు కదండి. ఆ విషయం మాకు తెలుసులే మేడం అంటున్నారా? కాదండి, ఈరోజు వెరైటీగా ఈ హౌసీని ఇలా కాయిన్స్తో కాకుండా వెరైటీగా మీకు చూపెట్టడానికి మేము ముందుకు వచ్చాను. ఎలా ఆడదాం అనుకుంటున్నారా? ఇదిగోండి డైస్తో హౌసీ ఎట్లా ఆడతారబ్బా అని అనుకుంటున్నారా? కంగారు పడబాకండి, ఎలానో ఇప్పుడు చూపెడతాను. ఇప్పుడు మామూలుగా ఎంతమంది ఉంటారో అంతమందికి ఎట్లా టికెట్స్ ఇస్తారు కదండి. ఇప్పుడు గేమ్ ఏంటనేది నేను చూపెట్టడం జరుగుతుంది. ఇది టైం లిమిట్ లేదండి. మీరు ఎన్ని గిఫ్ట్లు ఇవ్వాలనుకున్నారు అంటే జల్దీ ఫైవా, first line, second line, third line, housie, ఇలా ఎన్ని గిఫ్ట్లు ఇవ్వాలనుకున్నారో ముందుగా మీరు నిర్ణయించుకోండి. నిర్ణయించుకున్నాక గేమ్ అనేది మొదలు పెట్టండి. ఎలాగో ఇప్పుడు మీకు చూపెడతాను. 5 5 అని చెప్పేసానంటే ఫస్ట్ కాడ నుంచండి 1 2 3 4 5. ఈ 5 కాడ ఈ రౌండ్ చుట్టాలన్నమాట. చుట్టాక మళ్ళీ తర్వాత 6, 6 అన్నాక ఇక్కడి నుంచి కౌంట్ అవుతుందన్నమాట. 1 2 3 4 5 6. ఇక్కడ మళ్ళీ రౌండ్ చుట్టాలి. ఇప్పుడు 5 అని చెప్పేసి మనం చెప్పినప్పుడు ఈ ఎవరి చీట్లు అయితే 5 ఉందో వాళ్ళు టిక్ పెట్టుకుంటారనమాట. తర్వాత ఇప్పుడు 11 అని మనం చెప్పినట్టు అనమాట. కాయిన్స్ తీయకుండా మనం నెంబర్ చెప్తున్నాం అనమాట. ఈ 11 11 ఎవరి దాంట్లో ఉందో వాళ్ళు టిక్ పెట్టుకుంటారనమాట. తర్వాత 2 2 అంటే ఇక్కడి నుంచి మళ్ళీ కౌంటు 1 2, మళ్ళీ ఇక్కడ రౌండ్ చుడతాం అనమాట. ఈ 13 అనేది ఎవరి దాంట్లో ఉందో వాళ్ళు టిక్ కొట్టుకుంటారనమాట. మళ్ళీ తర్వాత 1 అంటే మళ్ళీ 14 అనమాట. ఇట్లా కంటిన్యూషన్గా అవుతూ ఉంటుందండి. 3 3 అంటే 1 2 3 17, ఇలా కంటిన్యూషన్గా అయిపోతుందండి. ఇక్కడికి వచ్చేసరికల్లా సపోజు ఇక్కడ గీత వచ్చేసింది అనుకోండి. ఏ గీత వచ్చేసాక 5 పడింది అనుకుందాం. సపోజు 1 2 3 4 5 అంటే ఇప్పుడు మనం 3 అనే నెంబరు వాళ్ళకి చెప్పాలన్నమాట. 3 అనే నెంబర్ చెప్పాక మళ్ళీ సపోజ్ మళ్ళీ మనం కాయిన్ వేసాము. కాయిన్ వేసాక సపోజు 6 పడింది అనుకోండి. 6 పడితే ఏం చేయాలి? మనం 1 లెక్కేస్తాం కదా, ఇక్కడ 2 అని లెక్కేస్తాం కదా. ఇది ఆల్రెడీ 5 రౌండ్ చుట్టేది కాబట్టి ఇది లెక్కలోకి రాదనమాట. ఇది 1 2 3 4 5, దీనికి రౌండ్ చుట్టాలన్నమాట. అప్పుడు మనం చెప్పాల్సిన నెంబరు 9 అని చెప్పాలన్నమాట. 9 ఉన్నోళ్ళు టిక్ పెట్టుకుంటారనమాట.
ఇలా ఈ తర్వాత కూడా ఇట్లా కౌంట్ అయిపోతున్నాయి అనుకోండి, అన్నీ కౌంట్ అయిపోయినాయి అనుకోండి, ఇట్లా ఇది రౌండ్ అయిపోయింది, ఇది రౌండ్ అయిపోయింది. రౌండ్ అయిపోయాక ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి సపోజ్ 4 పడింది అనుకోండి, ఇది కౌంట్ అయిపోయింది, ఇది కౌంట్ అయిపోయింది, ఇది కౌంట్ అయిపోయింది కాబట్టి 4 పడితే కనుక 1 2 3 కాకుండా ఈ 3 కౌంట్ అయిపోయినాయి కాబట్టి 1 2 3 ఇక్కడ కూడా రౌండ్ అయిపోయింది అంటే ఇక్కడ 4 12 అని మనం చెప్పాలన్నమాట వాళ్ళకి. అప్పుడు 12 ఎవరైతే ఉంటుందో వాళ్ళు టిక్కు పెట్టుకుంటారనమాట. ఎప్పుడైతే మనం ఇట్లా రౌండ్లన్నీ చుట్టుకుంటుంటామో, సపోజు ఇవన్నీ రౌండ్లు అయిపోయినాయి, ఇదొక్కటి ఖాళీ ఉంది, ఖాళీ ఉందంటే ఇక్కడ దాకా వచ్చి ఆగిపోయింది మనకి. ఆగిపోయాక మళ్ళీ ఇక్కడి నుంచి లెక్కేసుకోవాలన్నమాట. ఏ అయితే ఖాళీ ఉన్నాయో అవి మన కౌంటింగ్ కింద లెక్కేసుకోవాలన్నమాట. అంతే తప్ప ఇంక ఇవి పనిచేయవు, ఆల్రెడీ రౌండ్ చుట్టినవి ఇంకా మంచి పనిచేయవు అనమాట. ఎక్కడి నుంచి అయితే మనకు వచ్చిందో అక్కడి నుంచి ఖాళీ ఉన్నాయి మనం లెక్కేసుకోవాలి. అట్లా మనం 90 వరకు మనం చేసుకోవాలన్నమాట. మనం ఎవరిదైతే జల్దీ 5 అయిందో, ఎవరిదైతే ఫస్ట్ లైన్ అయిందో, ఎవరిదైతే థర్డ్ లైన్ అయిందో వాళ్ళకి మనం గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఉంటాం. అంటే మనం ఈ కాయిన్స్ కాకుండా ఈ రౌండ్ చుట్టిన నెంబర్ని మనం చెప్తున్నాం అనమాట. ఈ కాయిన్స్ బదులు మనం ఏ నెంబర్ అయితే రౌండ్ చుట్టామో ఆ నెంబర్ వాళ్ళకి చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే కనుక కామెంట్స్లో అడగండి, నేను మీకు వివరించడం జరుగుతుంది. మీకు నచ్చిందా ఈ గేము? మరి మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఆడుకుంటారా? మరి వేరే వాళ్ళు కూడా ఆడుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.